Welcome to Venki Penworks. Nineteen sixty nine జై తెలంగాణ ఉద్యమ కాలంలో రాష్ట్రంలో మరియు కేంద్రంలో ఎవరెవరు ఉన్నారని ఒకసారి చూసుకుంటే, రాష్ట్రంలో గవర్నర్ వచ్చి అప్పటి గవర్నరు ఖండూభాయ్ దేశాయ్, అదే రాష్ట్రపతి వివి గిరి. ఇక సీఎం వచ్చి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి అయితే ప్రధానమంత్రి ఏమో ఇందిరాగాంధీ. ఇక Osmania university vice chancellor Ravada Satyanarayana, ఇతను తెలంగాణ ప్రాంతీయుడు. ఇక టీఆర్సీ అంటే తెలంగాణ రీజనల్ కమిటీ చైర్మన్ ఎవరంటే జె చొక్కారావు. ఇక అప్పటి పీసీసీ అధ్యక్షుడు వచ్చి కాకాని వెంకటరత్నం. అంటే దానికంటే ముందు రాజీనామా చేసింది ఎవరంటే కొండా లక్ష్మణ్ బాబు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇక ఉప ప్రధా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు అయితే ఉప ప్రధానేమో మొరార్జీ దేశాయి. హోంశాఖ మంత్రి ఎవరంటే వైబి చవాన్. అప్పటి ఏఐసిసి అధ్యక్షుడు వచ్చి నిజలింగప్ప. సో మనము కంపారిటివ్గా చదువుకో చదువుకోవడానికి ఇది ఈజీగా ఉంటుంది. రాష్ట్రంలో ఎవరున్నారు, కేంద్రంలో ఎవరున్నారు. Thank you.